హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ఏజెన్సీలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరుపై కాంగ్రెస్ పార్టీ నాయకులు అవకతవకలు పాల్పడ్డారని ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి కాంగ్రెస్ సర్కార్పై మండిపడ్డారు. పార్టీ నాయకులతో కలిసి జిల్లాలోని బీరెల్లి గ్రామంలో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని కాంగ్రెస్ సర్కార్ పాలనపై నిరసన తెలిపారు.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం బీరెల్లి గ్రామంలో జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి పలు గ్రామాల ప్రజలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బీరెల్లి గ్రామంలో పార్టీ జిల్లా నాయకులు గోవింద్ నాయక్, రామసహాయం శ్రీనివాసరెడ్డిలతో కలిసి కార్యకర్తలంతా కాంగ్రెస్ సర్కార్ చేపడుతున్న నిరంకుశ పాలనపై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా నాగజ్యోతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో నాలుగు వందల ఇరవై హామీలతో గద్దెనెక్కిందని, అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు రైతు భరోసా, కళ్యాణలక్ష్మి, తులం బంగారం, మహిళలకు నెలకి ఇరవై ఐదు వందలు, కాలేజీ విద్యార్థులకు స్కూటీలు అన్ని మరిచి రానున్న స్థానిక సంస్థ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అమాయక ప్రజలను మోసం చేయడానికి ఇందిరమ్మ ఇళ్ల జాబితాను విడుదల చేశారు. గిరిజన మంత్రిగా కొనసాగుతున్న సీతక్క జిల్లాలోని ఏటూరు నాగారం మండలం రోహిర్ బీట్ పరిధిలో నిరుపేదల గుడిసెలను అటవీశాఖ అధికారులు తొలగించే ప్రయత్నం చేయడం దారుణమైన సంఘటన అన్నారు. మంత్రి సీతక్క నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయని, వాటితో పాటు గిరిజనుల ఇళ్లపై జరిగిన దాడులను వెంటనే స్పందించి బాధితులకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించి ఆదుకోవాలని, లేదంటే గిరిజనుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ అండగా నిలబడి ఉద్యమాలు చేపడతామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
చేసుకొని నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ నిరసనలో భాగంగానే ఈరోజు బీరెల్లి పంచాయతీలో ఇక్కడ గ్రామస్తులు, మహిళలు, ఒంటరి మహిళలు, పెన్షన్దారులు, అట్లనే లోకల్ నాయకులందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజలు, లోకల్ ప్రజలు కూడా పాల్గొనడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాలలో నుంచి కూడా రావడం జరిగింది. అయితే ఇందిరమ్మ ఇళ్లలో జరిగినటువంటి అవకతవకలు, అలాగే ఒక్కొక్క ఇంటికి డెబ్బై వేల రూపాయలు వసూలు చేసి ఇల్లులు ఉన్న వాళ్ళకి ఎట్ the same time అరకొరగా పేదవాళ్ళకి, నిరుపేదలకు అసలే లేదు. దారిద్ర్య రేఖకు దిగువ దిగువన ఉన్నటువంటి నిరుపేదలకు ఒక్క ఇల్లు కూడా రాలేదు. మరి ఇట్లాంటి పరిస్థితులలో దయచేసి ప్రభుత్వం స్పందించి అర్హులైనటువంటి నిరుపేదలకు వాళ్ళకు వెంటనే ఇల్లులు ప్రకటించాలి. అనసూయను నేను మంత్రిని చెప్పుకోవడం కాదు, చేయాలి, పనులు చేయాలి, ప్రజలకు పనులు చేయాలి. నిస్వార్థంగా ఉన్నటువంటి ప్రజలకు poorest of the poor, lowest of the low పీపుల్కి మీరు ఇల్లులు ప్రకటించి మాట్లాడండి. ఈరోజు గ్రామ సభ పెట్టి ఇవ్వాల్సినటువంటి ఇళ్ళని ఇందిరమ్మ కమిటీలు అంటే ఇందిరమ్మ కమిటీలో టోటల్గా కాంగ్రెస్ నాయకులే ఉంటారు, గ్రామ ప్రజలు ఎవరు ఉండరు, కేవలం కాంగ్రెస్ నాయకులే. వాళ్ళు పెట్టుకునేవన్నీ కూడా మళ్ళీ ఎవరికి పెట్టుకుంటారు? వాళ్ళ వాళ్ళ వాళ్ళకి మాత్రం పెట్టుకుంటారు, పర ప్రజలకు పెట్టలేదు. ఏవైతే మీరు ఇచ్చినటువంటి హామీలు ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయో మహిళలకు ఇంటింటికి ప్రతి ఒక్కరికి మనందరికీ రెండు వేల ఐదు వందలు వస్తాయని చెప్పేసి దనసరి అనసూయ ఎన్నికల్లో ప్రతి ఊర్లో చెప్పింది. నిజంగా ఏ మహిళకు మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ ఇచ్చిండ్రు, ఎటు పోయినాయి? తులం బంగారం అన్నారు, పెళ్ళికి పెడతాం తులం బంగారం అని చెప్పేసి అని అన్నారు. ఎక్కడ పెట్టిండ్రు మీ తులంగా బంగారం, ఎటు పోయింది? దయచేసి కళ్యాణ లక్ష్మిని కూడా తక్షణమే రిలీజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి పోడుగొట్టుకున్నటువంటి రైతులందరూ కూడా అడుగుతూ ఉండే రెండు వేల ఐదు చట్టం కన్నా ముందే అక్కడ పోడుగొట్టుకోవడం జరిగింది. వాళ్ళు గతంలో జరిగినటువంటి గతంలో వచ్చినటువంటి వరదలకి ఇక్కడ స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుందామని చెప్పేసి వాళ్ళ యొక్క పోడు భూములలోనే వాళ్ళు నివాసాలు ఏర్పాటు చేసుకుంటే కనీసం కోర్టు ద్వారా నోటీసులు ఇవ్వకుండా ఒక మాట కూడా చెప్పకుండా అప్పటికప్పుడు బుల్డోజ్ చేయడం తెలియజేస్తూ, ఇంకొకసారి కనుక ఇలాంటివే పునరావృతం అయితే ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
అని వాగ్దానం చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఎవరికి ఇండ్లు ఇచ్చిండ్రు, గ్రామ స్థాయిలో ఎవరెవరికి ఇండ్లను కేటాయించిండ్రో మా అందరికీ తెలిసిన విషయమే. మంత్రి గారు మరి ఇదే విషయంలో ఒకవేళ గత ప్రభుత్వంలో ఉంటే గొగ్గోలు పెడదు, మామూలు గొగ్గోలు కాదు. మంత్రి గారు చాలా గొగ్గోలు పెట్టి ప్రభుత్వం మీద దుమ్మెచ్చిపోసు. కానీ ఇవాళ మరి తన ప్రభుత్వమే ఆ ప్రభుత్వంలో మంత్రిగా చేస్తున్నది. మరి ఇవాళ ఎందుకు మాట్లాడలేకపోతున్నది? ఇవాళ రైతులపైన ఎందుకు మాట్లాడలేకపోతున్నది? మహిళలపైన ఎందుకు మాట్లాడలేకపోతున్నది? ఇవాళ మహిళలకు జరుగుతున్న అన్యాయం గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మహిళలను కోటీశ్వరులను చేస్తామన్నది నీ ప్రభుత్వం, నువ్వు కూడా మాట్లాడినావు మంత్రి గారు. కానీ ఇవాళ కోటీశ్వరులు కాదు, ఐదు రూపాయలు కూడా ఇయ్యలే మహిళలకు. ఇరవై ఐదు వందలు ఇస్తామన్నా మీరు మరి ఇవాళ ఒక్క పైసా కూడా ఇవ్వని దాఖలాలు ఉన్నాయి.